జై కవితక్క! కవితక్క గారి నాయకత్వం! కవితక్క గారి నాయకత్వం! జై జాగృతి!
5 సంవత్సరాలు వెళ్ళి 6 పడ్డది. 2000 లేవు, 7 లేవు.
2500 అడగాల మరి నేను గట్టి
అడగాలి. పింఛన్లు కూడా లేవు.
పెంచమని అడగాలి కూడా.
అడగాలి, చేయాలి. మా ఆయన అంత పట్టి పిల్లలకు వస్తే మా ఆయన పెళ్ళి నొత్తలేవు, కళ్ళు కనిపిస్తలేవు.
జై కవితక్క!
గ్రామంలో ముఖ్యమైన లేట్ అవుతుంది. మళ్ళీ చిర్ర చంద్రయ్య
జై కవితక్క! కవితక్క గారి నాయకత్వం! కవితక్క గారి నాయకత్వం! జై జాగృతి!
కాకురు ప్రజలు చేసుకున్నటువంటి గొప్ప పుణ్యం అని చెప్పేసి భావిస్తా ఉన్నా. ఈ రోజు మన రాములమ్మ గారికి
రావణ పెద్ద పెద్ద తల్లులు రావణ నీతో వాదుసిరి రావణ పెద్ద పెద్ద తల్లులు రావణ చెప్పెనా రావణ పెళ్ళిళ్ళు లేని వారికి రావణ పెళ్ళిళ్ళు చెప్పెనా రావణ తెల్ల తెలంగాణ గడ్డ వీణ రావణ తెలివి మాకు చెప్పెనా రావణ, తెలంగాణ గడ్డ మీద రావణ తెలివి మాకు.
స్థానికంగా ఉన్నటువంటి నాయకులందరినీ కూడా నేను కోరుతున్నా, ప్రజలు ఇచ్చే అప్లికేషన్ ఒకటికి 10 సార్లు తీసుకుపోని. ఈ ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వం కాదు, ప్రశ్నించి వాళ్ళను పట్టనీయకుండా వేస్తేనే పనిచేస్తారు. కాబట్టి ఒకటికి 10 సార్లు ఎంటబడి మన కాకునూరు గ్రామం మంచిదని కాదు. జై తెలంగాణ అన్నప్పుడు ఇట్లా పిడికిలెత్తి చేయెత్తపోతే నాకు చాలా కోపం వస్తుంది. ఒకసారి పిడికిలెత్తుతారా కాకునూరు వాళ్ళందరూ? ఉద్యమాలు చేసిరా మీరు కాకునూరు వాళ్ళు? మరి పిడికిలెత్తుతారా? జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ. జంగారెడ్డి గారు ఉప సర్పంచ్ గారు, రమాదేవి గారు, కోటేశ్వర్ గారు ఎక్స్ ఎంపీటీసీ అంతేనా? రమాదేవి కోటేశ్వర్ గారు, పల్లె రాములు గారు ఎక్స్ ఎంపీటీసీ గారు, కుమారస్వామి గారు, జి రమేష్ గౌడ్ గారు, చాకలి కృష్ణయ్య గారు, బుడ్డోళ్ళ బాలమణి గారు ఎక్స్ వార్డులు ఉన్నారు. 1100 మంది ఆడబిడ్డలకు 18 నెలల నుంచి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తా అన్న 2500 ఇయ్యలే. అంటే 1100 మంది ఆడబిడ్డలకు 18 నెలలు ఇంటూ 2500 మొత్తం లెక్క కడితే దాదాపుగా 5 కోట్ల రూపాయలు అవుతుంది. అంటే ఒక్క మన కాకునూరుకే రేవంత్ రెడ్డి గారు అప్పు పడ్డది ఎంత? 5 కోట్ల రూపాయలు. ఎవరన్నా రేవంత్ రెడ్డి గారు బొమ్మ పెట్టుకొని మీ దగ్గరకు వస్తే ఏం అడుగురి? అన్న బొమ్మ మంచిగానే పెట్టుకున్నావు కానీ మా 5 కోట్లు మాకు మొదలు ఇవ్వండి అని మా ఆడబిడ్డలు అడగాలి. అడుగుతారా అడగరా? అడుగుతారా అడగరా? ఇక చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, 18 ఏళ్ళు 17 ఏళ్ళు, ఇప్పుడిప్పుడే degree college first year second year పోతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసం ఏం చెప్పారు రేవంత్ రెడ్డి గారు? 18 సంవత్సరాలు నిండంగానే స్కూటీలు ఇస్తాం మీరు కాలేజీలో పోవడానికి అని చెప్పారు. ఇంతవరకు ఒక్క స్కూటీ అంటే ఒక్క స్కూటీ కూడా మొత్తం రాష్ట్రంలో ఎక్కడ ఇయ్యలే. మా ఆడబిడ్డలందరినీ కూడా నేను అడుగుతా ఉన్నా, మా అన్నదమ్ములు కూడా అడుగుతున్నా, మీ చెల్లెలకు స్కూటీ ఇప్పించే బాధ్యతలు మీరే తీసుకోవాలి. ఖచ్చితంగా ఎక్కడికక్కడ స్కూటీల కోసం అడగాలని కూడా నేను కోరుతా ఉన్నా. ఇంకొక మాట మన ఆడబిడ్డలు ఆలోచన చేసుకోవాలి. ఇదివరకు కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఎవరన్నా పేద ఇంటి బిడ్డకు పెండ్లైతే డబ్బులు ఇచ్చేది సార్. కేసీఆర్ సార్ ఎట్లా అంటే మీది మీదకి ఏం పని చేయడు, కొంత ఆలోచన చేసి ప్రజల హృదయాల్లో ఉన్నటువంటి దుఃఖానికి సంబంధించే కార్యక్రమాలు ఆయన చేస్తాడు. ఒకసారి ఏమవుతుందంటే తెలంగాణ ఉద్యమ సందర్భంలో కేసీఆర్ గారు ఒక తండాకు వచ్చింది, ఇదే మన మహబూబ్నగర్ జిల్లాలోనే తండాకు వచ్చింది. ఆ తండాకు పోయి అక్కడ నైట్ అక్కడే నిద్ర చేస్తే తెల్లారు లేచే వరకు ఆ తండాలో పాపం ఒకరి ఇల్లు కాలిపోతుంది. కాలిపోతే కేసీఆర్ సార్ తండాలనే ఉండే వరకు ఆ ఇంటి పెద్ద ఆయన వచ్చి సార్ దగ్గర మొరబెట్టుకొని, నా బిడ్డ లగ్గం కోసం దాచుకున్న సార్ పైసలు, రాత్రేమో గుడిసె కాలిపోయింది, ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితి ఉంది అని ఆయన పాపం బాధపడితే ఏడిస్తే ఆనాడు అడుగుతాడు అన్నట్టు, సార్ ఇది ఎప్పుడు తెలంగాణ కోసం కొట్లాడే టైంలో అడుగుతారు అన్నట్టు కేసీఆర్ గారు, ఏమైంది ఎంత కావాలి డబ్బులు అంటే, ఒక 50,000 రూపాయలు ఉంటే నా బిడ్డ పెళ్ళి అయిపోతుంది సార్, మొత్తం కట్నం కానీ మంచం కానీ తపేల కానీ బీరువా కానీ అన్ని ఇచ్చి పంపించచ్చు అని చెప్తారు. చెప్తే కేసీఆర్ గారు ఆ మాట గుర్తు పెట్టుకున్నాడు. ఎందుకంటే అది తన హృదయానికి దాకింది, మనసు బాధపడ్డది కాబట్టి అది గుర్తు పెట్టుకొని తెలంగాణ వచ్చిన తర్వాత ఏ ఒక్క ఆడబిడ్డ అడగకున్నా, ఏ ఒక్క ఆడబిడ్డ దరఖాస్తు పెట్టకున్నా, ఏ ఒక్కరు కూడా ధర్నా చేయకున్నా ఆయనంతట ఆయన పేద ఇంటి ఆడబిడ్డకు పెళ్ళైతే 1,00,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి 1,00,000 రూపాయలు ఇచ్చి లక్షలాది మంది ఆడబిడ్డల పెళ్లి చేసిండు ఆయన. హైడ్రాని పెట్టిండు కొత్తగా హైదరాబాద్లో. ఏంది, ఓన్లీ పేదోళ్ళ గుడిసెల మీదకి బుల్డోజర్ పోతుంది, పెద్దోళ్ళ దగ్గరికి పోయే దమ్ము లేదు, ధైర్యం లేదు. పోతావా మరి పెద్దోళ్ళ దగ్గరికి అని అంటే బస్తీ మే సవాల్ అంటాడు, తెల్లారులేస్తే పరారు అంటాడు. సీఎం గారు మాటలు ఎక్కువ కానీ పని తక్కువ ఉన్నది. మిమ్మల్ని నేను కోరేది ఒకటే, కరువు నుంచి బయటపడ్డ జిల్లా మనది, బాధల నుంచి బయటపడ్డ జిల్లా. ఒకప్పుడు వలసలు బొంబాయికి బస్సులో పోయినటువంటి పరిస్థితి ఉండే, అవి తప్పించుకొని తెలంగాణ వచ్చిన 10 ఏళ్లలో కొంచెం గడ్డకు గడ్డ కొంచెం మంచిగా చేసుకున్నాం, ఇవి చేసుకుంటూనే ఉన్నాం, అనుకోకుండా ఇట్లా జరిగిపోయింది. మిమ్మల్ని కోరేది ఒకటే, ధైర్యం కోల్పోకుండా గట్టిగా ఉండాలి. ఇప్పుడు లోకల్ బాడీల ఎన్నికలు వస్తున్నాయి, వచ్చినప్పుడు మీకున్నటువంటి బాధను దుఃఖాన్ని ఖచ్చితంగా చూపెట్టాలి. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటేస్తేనే వాళ్ళు తొవ్వకొస్తారు. ఇంకా 3 ఏళ్ళు పరిపాలన సక్కా చేస్తారు. ఇప్పుడు ఏం చెప్తారు వాళ్ళు వచ్చి మిమ్మల్ని లోకల్ బాడీస్లో రైతు బంధు వేసినాం మేము, లోకల్ బాడీస్లో ఓటేయమంటారు. కానీ ఒకటేసారి వేసిరు, ఎగ్గొట్టిన కిస్తీలు ఎన్ని ఉన్నాయి అది అడుగుర్రి. 2 కిస్తీలు ఎగ్గొట్టి ఒక్కసారి వేసి వచ్చి ఓటేయమని అడుగుతాడు సీఎం గారు. అన్ని గివే కథలు, రుణమాఫీ సరిగా వేయలేదు, రైతు భరోసా గదే పని, బోనస్ ఇస్తామన్నారు అది గదే పని. అన్నిటికన్నా ఇంకొక మాట గుర్తుపెట్టుకోవాలి, మన ఊరు కాకునూరులో తెలంగాణ రాకముందు 2 బస్సులు వచ్చేవి, అవునా కదా? 2 బస్సులు వచ్చేవి. తెలంగాణ వచ్చినాక కేసీఆర్ సార్ వచ్చినాక అది 5 బస్సులు అయినాయి, అవునా? మీ ఊరేనా? మీ ఊరేనా కాకునూరు? 5 బస్సులు వచ్చినాయి రాలేదా? వచ్చినాయి కదా, 5 బస్సులు వచ్చినాయి. ఇవాళ కాంగ్రెస్ వచ్చే రేవంత్ రెడ్డి వచ్చి ఏమంటాను, ఫ్రీ బస్ ఇస్తాం లేడీస్ కన్నా, మంచిది నాయన సంతోషం, ఆడవాళ్ళకి ఫ్రీ బస్ ఇచ్చినాం. మరి మగవాళ్ళ పరిస్థితి ఏంది? 25 రూపాయలు పెట్టుకొని టికెట్ కొనాలి కాకునూరు నుంచి శంషాబాద్ దాకా నిలబడిపోవాలి పాపం ఆయన. ఆడోళ్ళేమో కూర్చొని మగవాళ్ళేమో నిలబడి. మంచిదే ఆడోళ్ళు కూర్చోడానికి ఇయ్యని, కానీ 5 జాగల 10 బస్సులు వేయాలి. ఎందుకయ్యో? తెలంగాణ వచ్చినాక ఏం చేసినాం మనం? 2 ఉంటే 5 బస్సులు చేసుకున్నాం. ఇప్పుడు 5 ఉన్నాయి 10 అయ్యి నువ్వు ఫ్రీ ఏమని ఇబ్బంది ఏం లేదు కదా. ఇలా మగవాళ్ళు అంటే పెద్దవాళ్ళే కాదు, ఎగ్జామ్ రాయడానికి పోయే పిల్లలు ఉంటారు, టెన్షన్ పడుతుంటారు, ఉద్యోగం ఇంటర్వ్యూకి పోయే పిల్లలు ఉంటారు. టెన్షన్ ఏంది, ఉట్టి 1,00,000 రూపాయలే ఇస్తాడు, నేను అధికారంలోకి వస్తే 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం కూడా ఇస్తామని చెప్పిండు. చెప్పినా లేదా? ఇచ్చిందా ఎవరికైనా? ఒక తులమని వచ్చిందా? ఇంకొక మాట ఏం చెప్పారు, కోటి మంది ఆడబిడ్డలనట కోటీశ్వరులు చేస్తాడట. ఇక ఈయన కథ ఎట్లున్నదంటే అమ్మకు అన్నం పెట్టాడట కానీ చిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తానట.
అంతేనా? కేసీఆర్ ఇచ్చిన 1,00,000 రూపాయలకే దిక్కులేదు, మీదికెళ్ళి తులం బంగారం, మీదికెళ్ళి కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులు చేసుడు. వారు చెప్పుడు సరే, మనం నమ్ముడు సరే, అనుకోకుండా నమ్మినాం, మోసపోయినాం. ఇక ఇప్పుడు 18 నెలలు అయిపోయింది. ఇప్పుడు గోసపడుతున్నటువంటి సందర్భం మనందరం కూడా చూస్తూ ఉన్నాం. అందుకే మీ అందరినీ కూడా నేను కోరుతా ఉన్నా, మనం వాళ్ళు చెప్పిన ప్రతి ఒక్క మాట ఇచ్చేంత వరకు కొట్లాడితేనే వస్తుంది. తెలంగాణ రాష్ట్రం కూడా ఉట్టి ఉంటే రాలే కదా. మనం కొట్లాడినాం, రోడ్లకు ఎక్కినాం, అవసరమైన కాడ మన ఆడబిడ్డలు కూడా బతుకమ్మ ఎత్తిరు, బోనం ఎత్తిరు, మన అన్నదమ్ములందరూ కూడా ఉద్యమాలు చేసిండ్రు, విద్యార్థులు ఉస్మానియాలో అన్ని యూనివర్సిటీలలో ఉద్యమాలు చేస్తేనే ఇలా తెలంగాణ వచ్చింది. కాబట్టి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఇస్తామని అది ఇయ్యకుండా తిరుగుతున్నారు. ఉల్టా పొద్దుగాలేస్తే సాయంత్రం దాకా ఏమంటాడు రేవంత్ రెడ్డి, కేసీఆర్ ఇట్లా కేసీఆర్ అట్లా అని కేసీఆర్ జపం చేసుడు తప్పితే ఇంకొక పని అయితే ఆయన చేయడు. ఇదే పాలమూరు జిల్లాలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కట్టిరు కేసీఆర్ సార్. 90% పనులు అయిపోయినాయి. ఇంకొక 10% పనులు చేస్తే మొత్తం పాలమూరు రంగారెడ్డి జిల్లా అంతా కూడా పచ్చబడేటటువంటి అవకాశం ఉంది. కానీ అది చేయడు. అదేం చేసిండు మళ్ళా, మీరు ఇచ్చిన ప్రాజెక్టు బాగలేదు నేను మారుస్తున్నా అని ఇంకోటి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అని పెట్టిండు. కానీ అందులో కూడా ఇప్పటిదాకా కూడా ఒక తట్టెడు మట్టి కూడా ఎత్తిపోయలేదు. కానీ ఆ కాంట్రాక్టర్లకు మాత్రం వందల కోట్లు అడ్వాన్స్లు ఇచ్చినటువంటి పరిస్థితి. ఇంకా మీ అందరికీ తెలుసు, మీ కాకునూరులో కూడా వేసిరు కావచ్చు, ఇందిరమ్మ కమిటీ అని వేసిరు. ఆ ఇందిరమ్మ కమిటీలు వేసిరా మన ఊర్లో? ఎవరుంటారా ఇందిరమ్మ కమిటీలో? మొత్తం కార్యకర్తలంతా వాళ్ళే ఉంటారు కదా. సరే, అన్న రామిడి వెంకటరెడ్డి అన్న గారు ఉన్నారు, వారికి కూడా welcome చెప్తా ఉన్నాం. మరి వాళ్ళ ఎవరున్నారు, రూప్ సింగ్ అన్న వచ్చిరా? రూప్ సింగ్ అన్న గారికి ధన్యవాదాలు. మరి వాళ్ళ కాకునూరు రావాలి, కాకునూరు ప్రజల్ని కలవాలి అనేటటువంటి ఆలోచన నాలో కల్పించి, అక్క మా ఊరు చాలా బాగుంటుంది, తెలంగాణ ఉద్యమాలకు పుట్టినిల్లు, మా ఆడబిడ్డలంతా కూడా మంచి ఆటలు పాటలతో మీకు స్వాగతం పలుకుతారని చెప్తే నేను సీమా రమేష్ అన్న గారి కోసం ఇక్కడి వరకు వచ్చిన. మీ కాకునూరు ముద్దుబిడ్డ సీమా రమేష్ గారి ఇంట్లో యాక్చువల్గా అయితే నాకు మా షాద్ నగర్లో కంట్రీ చికెన్ మంచిగా ఉంటుందని చెప్పిండు అన్న. కానీ తీరా చూస్తే ఇవాళ శనివారం, మరి బొక్క తినే అలవాటు లేదు, ఆలోచన లేదు కాబట్టి పప్పన్నం పెడతా అన్నాడు. అందుకే అన్న వాళ్ళ ఇంట్లో పప్పన్నం తిందామని ఇక్కడికి రావడం జరిగింది. నాయకులు, జాగృతి నాయకులు, గ్రామ పెద్దలు, మండల స్థాయి నుంచి వచ్చినటువంటి అనేక మంది నాయకులు ఉన్నారు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇవాళ లక్ష్మమ్మ గారు ఎక్స్ సర్పంచ్ గారు మనతో ఉన్నారు. అట్లానే జగదీశ్వర్ గారు పిఎస్సిఎస్ చైర్మన్ గారు, శ్రీనివాస్ టిఆర్ఎస్ గారు గ్రామ శాఖ అధ్యక్షులు, అట్లనే రాములమ్మ గారు ఇద్దరు కూడా మంచి అద్భుతమైన పాట. కేసీఆర్ గారి మీద ప్రజల గుండెల్లో ప్రేమ ఎంత ఉందని చెప్పడానికి ఇవాళ వాళ్ళు అసుగా పాడినటువంటి పాటనే ఒక నిదర్శనం అని నేను చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. కేసీఆర్ గారు ఎట్లా ఇంటింటికి నల్ల తెచ్చిండ్రో, ఎట్లా నీళ్లు తెచ్చిండ్రో, ఎట్లా అందరినీ కడుపులో పెట్టుకొని చూసుకున్నారో వాళ్ళిద్దరు కూడా పాట ద్వారా చెప్పడం జరిగింది. చాలా సంతోషం. నిజంగా కాకునూరు గ్రామాన్ని మర్చిపోలేనటువంటి మంచి పాటనిచ్చినటువంటి అక్క వాళ్ళిద్దరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇక్కడికి వచ్చినాం, రాగానే ఏం చేసినాం, అంబేద్కర్ గారికి నివాళులు అర్పించుకొని చక్కగా పోస్ట్ డబ్బా దగ్గరికి పోయినాం. మనం పోస్ట్ డబ్బా దగ్గరికి పోయి మన గ్రామంలో ఉండేటటువంటి మహిళలందరికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే 2500 రూపాయలు ఇస్తా అని చెప్పిందో ఆ 2500 రూపాయలు ఇవ్వాలని చెప్పి పోస్ట్ కార్డ్ వేసినాం. ఎవరికి వేసినాం? సోనియా గాంధీ గారికి వేసినాం. రాహుల్ గాంధీ కాదు, సోనియా గాంధీ గారికి వేసినాం. సోనియా గాంధీ గారికి పోస్ట్ కార్డ్ వేయడం ఎందుకు? ఎందుకంటే ఇవాళ మన రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆయన తెలంగాణలో తక్కువ ఉంటాడు, ఢిల్లీలో ఎక్కువ ఉంటాడు. ఆయన ఇక్కడ ఉండనే ఉన్నాడు, ఎప్పుడు ఫ్లైట్లోనే ఉంటాడు, ఢిల్లీలోనే ఉంటాడు. కాబట్టి ఆ ఢిల్లీ పోయినప్పుడు సోనియమ్మ అన్న చెప్తే ఇక్కడ మన కాకునూరు ఆడబిడ్డలకు రావాల్సిన డబ్బులు 2500 ఇస్తారని చెప్పి ఒక ఆలోచనతోని సోనియా గాంధీ గారికి మరి మనం ఇవ్వడం జరిగింది. మరి ఇవాళ మీ అందరికి ఒక లెక్క చెప్పాలి. లెక్కలు ఇష్టమేనా మీకు? అర్థమవుతాయా? ఒకసారి ప్రయత్నం చేస్తే అర్థం చేస్తే. ఇప్పుడు మళ్ళా ఏంది, అధికారంలోకి రాగానే గదే వాళ్ళకే ఇల్లు తీసుకున్నాడు, 10 మందికి తప్పితే ఇంకోరికి ఇచ్చుడు లేదు. మీకు గుర్తుంటది, కేసీఆర్ గారు ఉన్న హయాంలో కేసీఆర్ కిట్ వస్తే ఎప్పుడన్నా అడిగినామా మనం, ఇది కాంగ్రెస్ అయితే బీజేపీ అని బీఆర్ఎస్ అని? ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఇచ్చినాం. ఆ అమ్మ ఒడి వాహనం వస్తే ఇంటి దాకా వచ్చి గర్భవతిని ఎక్కించుకొని హాస్పిటల్ తీసుకుపోయి డెలివరీ చేపించి చంటి బిడ్డను చేతిలో పెట్టి మేనమామ దించినట్టు మళ్ళీ ఇంటికాడ దించిపోయినాం. వస్తుందా ఇప్పుడు అంబులెన్స్? మొన్ననట గిదే అన్వాడ కాడ అంబులెన్స్ లో పెట్రోల్ లేక వాళ్ళు రోడ్డు మీద నుక్కబోతురట ఈ అమ్మ ఒడి వాహనం. ఇది రేవంత్ రెడ్డి గారి నిర్వాకం. ఎక్కడో రాష్ట్రం అంతా ఉద్దారకం చేస్తా అని చెప్తాండు ముఖ్యమంత్రి గారు. కానీ ఇవాళ వాళ్ళ సొంత జిల్లా మహబూబ్ నగర్ జిల్లా, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో కూడా కనీసం అమ్మ ఒడి వాహనాలల్లా డీజిల్ పోసే పరిస్థితి ప్రభుత్వానికి లేదంటే ఎంత దారుణంగా ఉందో చూడాలి. ఒకటి కాదు, రెండు కాదు, చిన్నపిల్లలకి ఎంత మాట చెప్పే, ఎంత మంత పెట్టే, ఎన్ని ఎన్ని ఉద్యమాలు చేయించిండు వాళ్ళతోని. ఏమన్నాడు? మేము అధికారంలోకి రాగానే 2 లక్షలు ఉద్యోగం ఇస్తామన్నాడు. ఇవాళ ఇక్కడ చాలా మంది యువమిత్రులు ఉన్నారు. ఒక్కసారి గుండె మీద చేసుకొని ఆలోచించండి, రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండు? కేసీఆర్ సార్ వేసిన నోటిఫికేషన్లే మళ్ళా ఉద్యోగాలు ఇచ్చుడు తప్పితే కొత్తగా ఒక్కటంటే ఒక్క ఉద్యోగం ఇయ్యలే. ఇయ్యడు. మీదికెళ్ళి మళ్ళీ తెల్లారులేస్తే మన రాష్ట్రం ఇజ్జత్ అంతా పోయేటట్టు, ఇగో నేను ఏడికి పోయినా నాకు అప్పు ఎవడిస్తలేరు, నేను ఈ రాష్ట్ర సీఎం నై ఉండి ఎక్కడైనా పోయి అప్పు అడిగితే చెప్పులు ఎత్తుకపోయినా నేను చూసినట్టు చూస్తున్నారు అని చెప్తున్నారు. ఇక మరి గిట్లా మాట్లాడితే అప్పు వస్తుందా? రాష్ట్రం బాగుపడుతుందా? ముంగట పడుతుందా? ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇంకొక మాట ఏంటంటే, ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు 2 లక్షల కోట్ల అప్పు తెచ్చి, 2 లక్షల కోట్ల అప్పు ఈ రాష్ట్రానికి తీసుకొస్తే ఒక్క ప్రాజెక్టు కట్టలే.
ఒక్క కాలువ తీయలే, మీ ఊరు మొత్తం చూడురి, ఒక్క కొత్త రోడ్ వేయలే, ఒక్క స్కూల్ బిల్డింగ్ ఏం రిపేర్ చేయలే. కానీ 2 లక్షల కోట్లు అప్పు వచ్చినాయట, ఆ మొత్తం పైసలు అయిపోయినాయట. ఆడబిడ్డలకైతే ఒక రూపాయి రాలే. పెన్షన్ పెంచుతా అన్నారు, ఒక్క రూపాయి పెంచలే. ముసలోళ్లకు 2000 పెన్షన్ నుంచి 4000 ఇస్తా అన్నారు, ఇంకా ఇయ్యలే. పోయిన నెల పెన్షన్ రాలే, ఈ నెల 12వ తారీఖు అవుతుంది, ఈ నెల పెన్షన్ కూడా దిక్కులేనటువంటి పరిస్థితి ఉంది. మహబూబ్ నగర్ జిల్లా, రంగారెడ్డి జిల్లా, ఉమ్మడి మహబూబ్ నగర్ రంగారెడ్డి జిల్లాలో కాకునూరు గ్రామంలో ఉన్నాం. మరి షాద్ నగర్ అంటేనే ఒకప్పుడు రియల్ ఎస్టేట్ అన్నట్టు ఉండేది. అందరు కూడా తెల్ల బట్టలు వేసుకొని తిరిగి తెల్లారు లేస్తే రియల్ ఎస్టేట్ పనులు చేసుకొని బతికినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు బాధపడుతున్నటువంటి సందర్భం ఉన్నది. రియల్ ఎస్టేట్ అంతా కూడా కుప్పకూలిపోయినటువంటి సందర్భం ఉన్నది. ఒక ఎకరం అమ్ముకుంటే మరి ఆడబిడ్డ పెళ్ళవుతుందన్న విశ్వాసం కూడా పోయినటువంటి సందర్భం ఉందని చెప్తా ఉన్నారు. అట్లానే మహిళలకు 2500 రూపాయలు ఇవ్వడంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ గారు స్వయంగా సంతకం పెట్టించినటువంటి గ్యారంటీ ఫెయిల్ అయింది కాబట్టి ఈ కాకునూరు గ్రామంలో వచ్చి మా ఆడబిడ్డలందరి సమక్షంలో సోనియా గాంధీ గారికి పోస్ట్ కార్డులు వందల సంఖ్యలో పంపించడం జరిగింది. మేము ఇదివరకే చెప్పినాం, చాలా గ్రామాల నుంచి కూడా పోస్ట్ కార్డులు పంపించినాం. ఫ్యూచర్లో కూడా ఖచ్చితంగా ప్రతి జిల్లాకు వెళ్తాం, ప్రతి జిల్లాలో ఉండే
మీ ఉద్యమం అని మీరు క్లెయిమ్ చేస్తున్నారు. నిన్న పిసిసి ప్రెసిడెంట్ గారు కవిత గారి మీ ఉద్యమము అంటున్నారు. దాన్ని మీ కామెంట్?
ప్రభుత్వము ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి హామీ ఏంటిది? 42% రిజర్వేషన్ ఇస్తాం. వాళ్ళు అధికారంలోకి వచ్చిన నెలనో 2 నెలలో 3 నెలల లోపలనో వాళ్ళే స్వయంగా ఇచ్చుంటే బాగుంటుంది. కానీ అన్ని పార్టీలు అందరూ, ముఖ్యంగా జాగృతి రోడ్డు మీద దిగి ఉద్యమాలు చేసి ప్రతి జిల్లాలో రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టి ఢిల్లీ నుంచి గల్లీ వరకు అన్ని చోట్ల కూడా ఈ బీసీలకు సంబంధించిన సమస్యలు లేపేంత వరకు కూడా కదలిక లేకపోవడం, కేవలం కేంద్రం వైపు బిల్లును దోసేసి చేతులు దులుపుకుంటామన్నటువంటి వాళ్లకు లేదు మీరు గల్లీలోనే చేయాలని చెప్పి మేము డిమాండ్ చేయడం వల్ల ఇవాళ అది సాధ్యమైందన్నటువంటిది ప్రజల ముందున్నటువంటి వాస్తవం. నేను కాదనేది కాదు. మహేష్ కుమార్ గౌడ్ గారు ఏదన్నా చెప్పొచ్చు, పొన్నం ప్రభాకర్ గారు ఏదన్నా చెప్పొచ్చు, కల్వకుంట్ల కవిత కూడా ఏదన్నా చెప్పొచ్చు. కానీ ప్రజలు డిసైడ్ చేస్తారు ఎవరు ప్రశ్నించినారు. ఇవాళ కూడా మేము ప్రశ్నిస్తున్నాం, మీరు కేవిట్ వేయాలి ముందు హైకోర్టుల, సుప్రీంకోర్టుల, ఆ తర్వాత మాత్రమే మీరు ఆర్డినెన్స్ తీసుకురావాలి. లేకపోతే కేవలం మీరు బీసీలను బురిడి కొట్టించడానికి చేసే డ్రామా లాగా ఉంటుంది తప్పితే నిజమైనటువంటి ప్రేమ మీకు లేదని అర్థమవుతుంది. మీ మాట నిలబెట్టుకోండి, 42% బిల్లు ఇవ్వండి, 2500 ఆడబిడ్డలకు ఇస్తానని కూడా ఇవ్వండి. Thank you.